Welcome to B B Talks with me Dhanush. So ఈరోజు మన బీబీ టాక్స్లో మాట్లాడటానికి అమర్దీప్ వాళ్ళ మదర్ రూపా గారు అయితే రెడీగా ఉన్నారు. ఆమెతో మాట్లాడి మరెన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ ఆంటీ,
హాయ్, నమస్తే అండి.
నమస్కారం. ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీక్ అంతా కూడా ఫ్యామిలీ వీక్ మనం బిగ్ బాస్ హౌస్లో చూస్తూ వచ్చాము. అండ్ మీరు నిన్న స్టేజ్ మీదకి వెళ్ళి వచ్చారు. సో ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? చాలా రోజులతో అమర్ని చూసినప్పుడు ఎలా అనిపించింది? మీ రియాక్షన్స్ ఏంటి?
చాలా బాగుంది. అమర్ని రెండు నెలలు అయింది కదా చూడక. ఈరోజు ఒక్కసారి చూసే లోపల నాకు కూడా కొంచెం ఎమోషనల్ అయినాను. నాగార్జున గారు కూడా రోజు చూస్తున్నావు కదమ్మా అంటే కూడా నేను కొద్దిగా ఎందుకు ఎమోషన్ అయినాను. అమర్ కూడా గట్టిగా అమ్మ అమ్మ అని అరిచాడు లోపల నుంచి. అది కొంచెం అదే ఎవరికైనా ఒక్కసారి చూసే లోపల ఎమోషనల్ అవుతారు ఖచ్చితంగా.
సో మిస్ అవుతున్నారా ఇన్ని రోజులు? అంటే ఫస్ట్ టైం ఆయన స్టార్టింగ్ నుంచి కెరీర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి డైలీ మిమ్మల్ని కలుస్తూనే ఉంటాడు, ఇంటికి వస్తూనే ఉంటాడు. ఇన్ని రోజులు ఫస్ట్ టైం ఆయన బయటికి వెళ్ళడం ఎలా అనిపిస్తుంది? మిస్ అవుతున్నారా?
చాలా మిస్ అవుతున్నాము. ఎప్పుడు ఇన్ని రోజులు వెళ్ళలేదు, ఎప్పుడు ఒక త్రీ ఫోర్ డేస్ వెళ్ళేవాడు కదా, ఇన్ని రోజులు ఎప్పుడు వెళ్ళలేదు. మేము కూడా ఇన్ని రోజులు అసలు మా ఫోన్ మాట్లాడకుండా నేను ఉండలేను ఒక్కరోజు కూడా. ప్రతిరోజు ఏదో ఒక టైంలో నాకు ఫోన్ చేస్తాడు. అది చేసిన తర్వాతే నాకు ఏదైనా వేరే పని చేసుకుంటాను నేను. అలాంటిది టూ మంత్స్ నుంచి ఫోన్ కూడా లేనందుకు నేనైతే బాగా మిస్ అవుతున్నాను.
సో అమర్ గేమ్ మీకు ఎలా అనిపించింది అండి?
బాగా ఆడుతున్నాడండి, ఇప్పుడు బాగా ఆడుతున్నాడు. ముందు ఫస్ట్ ఒక త్రీ వీక్స్ కొంచెం ఎందుకో తెలియదు కానీ డల్ అయినాడు, కానీ ఇప్పుడైతే చాలా బాగా ఆడుతున్నాడు.
So first three weeks dull అయినప్పుడు ఏమనిపించింది మీకు? అంటే బయట ఉన్న నెగిటివిటీ, లోపల గేమ్ ఆడట్లేదు, ఆడలేకపోతున్నాడు, అందరు నామినేట్ చేస్తూ వస్తున్నారు. ఇవాళ వరకు ప్రతి వీక్ అమర్ నామినేషన్స్లోనే ఉన్నాడు. సో బయట నుంచి యాజ్ ఎ మదర్గా మీరు మీ ఫీలింగ్ ఏంటి?
చాలా బాధపడ్డామండి, ఎందుకు ఇలా నెగిటివ్ చేసుకుంటున్నాడు, తను బాగా యాక్టివ్గా ఉండే అబ్బాయే కదా, ఏం డల్గా ఉండే అబ్బాయి కూడా కాదు, ఎందుకు అలా ఒకసారిగా డల్ అయినాడు అని మేము కూడా, నేనైతే చాలా బాధపడ్డాను త్రీ ఫోర్ వీక్స్ వరకు. తర్వాత ఆ మాట నేను ఈరోజు నాగార్జున గారితో కూడా చెప్పాను. చెప్తే ఆయన కూడా చూడమ్మా మీ అమ్మ నాలుగు వారాలు బాగా బాధపడింది అని కూడా చెప్పారు అమర్కి.
ఓకే,
కానీ ఇప్పుడు బాగా ఆడుతున్నాడని ఆయనే మెచ్చుకున్నారు.
అండ్ హౌస్లో అమర్ గేమ్ చూసిన తర్వాత బయట ఆయన ఫ్రెండ్స్ కానీ ఆయన తెలిసిన ప్రతి ఒక్కళ్ళు అమర్ ఇది కాదు, అమర్ లోపలికి ఎందుకు వెళ్ళి లోపలికి వెళ్ళి ఎందుకు అలా చేస్తున్నాడు, సరిగ్గా ఆడట్లేదు, బయట ఉన్న అమర్ వేరు, లోపలికి వెళ్ళిన తర్వాత అమర్ వేరు అని చెప్పి అంటున్నారు కదా. సో లోపల ఉన్న అమర్ ఎవరు, అసలు బయట ఉన్న అమర్ ఎవరు?
బయట ఉన్న అమరు లోపల ఉన్న అమరు ఒకటే. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత తనకి ఏం జరిగిందో తెలియదు కానీ కొంచెం డల్ అయిపోయినాడు, డిసప్పాయింట్ అయినాడు. ఫస్ట్ డిసప్పాయింట్ అయినాడు ఎందుకనో అది మనకు తెలియదు అంతే.
రీజన్స్ ఏమై ఉండొచ్చు? ఆ నీతోనే డ్యాన్స్ గెలవలేదు అన్న ఏమన్నా ఆ ఫ్రస్ట్రేషన్లో ఉన్న ఉండొచ్చు?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అది ఉంది.
ఉమ్, ఉమ్,
లోపలికి వెళ్తానే ఏదో తను ఊహించుకొని వెళ్ళాడు, అక్కడ తనకి కావాల్సింది దొరకలేదేమో, అది కూడా కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళినట్లు అయ్యింది.
ఉమ్,
దానివల్ల ఒక త్రీ ఫోర్ వీక్స్ బాగా డిప్రెషన్లోకి వెళ్ళినట్లు అయిపోయినాడు. అసలు తను ఏం ఆలోచిస్తున్నాడో కూడా తనకి తెలియకుండా అయిపోయింది.
ఉమ్,
తర్వాత రిలీజ్ అయ్యేదానికి కొంచెం టైం పట్టింది.
ఉమ్. సో ఇప్పుడు అమర్ గేమ్ ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది, బాగా ఆడుతున్నాడు.
ఉమ్,
తను సొంతంగా ఆలోచించుకొని తొందరగా సొంతంగా మాట్లాడడం వల్ల బాగా ఆడుతున్నాడు. ఇన్ని రోజులు వేరే వాళ్ళు కొంచెం అలా చెప్పించారేమో, వాళ్ళు చెప్పినట్లు నడుచుకున్నాడేమో అని అనిపించింది నాకు కూడా.
ఉమ్. వేరే వాళ్ళు అంటే ఎవరు?
ఇప్పుడు ఎవరో తన ఫ్రెండ్స్ ఉంటారు కదా లోపల, ఉంటారు కదా, వాళ్ళు కొంచెం అంటే ఇలా కాదు అలా, అలా కాదు ఇలా అని కన్ఫ్యూజన్ అనమాట.
అంటే లోపల. ఓకే. ఉమ్, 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 ఉమ్,
ఆ కన్ఫ్యూజన్ వల్ల తను సరిగ్గా ఆడలేకపోయి ఉండొచ్చు.
ఉమ్,
ఇప్పుడు తనకి అర్థమైందనమాట, అంటే నేను ఇప్పుడు సొంతంగా ఆడాలా అని అర్థమైన తర్వాత బాగా ఆడుతున్నాడు.
ఉమ్. సో వేరే వాళ్ళు అంటే ఈ వాళ్ళందరూ మాట్లాడుకున్నట్టు ఈ స్టార్ మా బ్యాచేనా?
స్టార్ మా బ్యాచ్ ఉండొచ్చు, వాళ్ళు వాళ్ళే కదా ఫ్రెండ్స్ ఉండేది తనకి, తన ఫ్రెండ్స్ అంటే వాళ్ళే ఉండేది.
ఉమ్,
వాళ్ళు కూడా ఎవరేం కావాలని చేసి ఉండకపోవచ్చు, వాళ్ళ మాటలకి వీడి మాటలకి కొంచెం కన్ఫ్యూజన్ అయ్యిండొచ్చు, అలాంటివి జరిగిండొచ్చు లోపల అని అనుకుంటున్నాను నేను.
ఉమ్, ఉమ్. అండ్ డే వన్ నుంచి ఈ స్టార్ మా బ్యాచ్ ప్రియాంక కానీ శోభ కానీ వీళ్ళందరూ కలిసి ఆడుతున్నారు, గ్రూప్గా ఆడుతున్నారు అని చెప్పి అందరూ అంటూ ఉంటారు కదా. సో మీకేమనిపించింది మొత్తం ఓవరాల్గా బిగ్ బాస్ చూసిన తర్వాత?
గ్రూప్ అంటే గ్రూప్ ఏం కాదు, వీళ్ళు ముందు నుంచి పరిచయాలు ఉన్నాయి కదా, త్రీ ఇయర్స్ నుంచి సీరియల్ చేస్తున్నారు కాబట్టి బయట ఉన్న ఫ్రెండ్షిపే లోపల ఉన్న కూడా సా కొనసాగించినారు.
ఉమ్,
ఒకరినొకరు మాట్లాడుకోవడము మామూలుగా ఎక్కువ క్లోజ్ ఉన్నందువల్ల ఎక్కువగా మాట్లాడుకు ఉంటున్నారు అక్కడ, అందుకని వీళ్ళు గ్రూపిజం అని బయట అనుకుంటున్నారు అంతే.
ఉమ్. సో గ్రూపిజం అయితే లేదంటారు.
గ్రూపిజం లేదని కూడా అనలేము, అంటున్నారు కదా అటుపక్క ఒక బ్యాచ్ ఇటుపక్క ఒక బ్యాచ్ అంటున్నారు, మళ్ళీ అప్పుడు రెండు గ్రూపులు ఉన్నట్లే కదా అంతే.
ఉమ్, ఉమ్. అవును. సో సందీప్ మాస్టర్ కూడా బయటకు వచ్చిన తర్వాత అమర్ వల్లే నా గేమ్ స్పాయిల్ అయిపోయింది అని చెప్పి కొన్ని ఇంటర్వ్యూస్లో మాట్లాడటం జరిగింది, చూసారా అవి?
చూశాను, అదే నాకేంటో అర్థం కావడం లేదు ఆయన ఎందుకు అలా మాట్లాడుతున్నాడు. అసలు లోపల ఉన్నంతసేపు ఫ్రెండ్ లాగే చూశాడు, ఫ్రెండ్ లాగే ఇద్దరు కలిసి గేమ్ ఆడారు, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఆయన అలా చెప్తున్నాడంటే మళ్ళీ ఇంకా ఏమనాలి ఆయన్ని.
సో హౌస్లో అమర్ గేమ్ చూసిన తర్వాత బయట నుంచి మీకు వస్తున్న రియాక్షన్స్ ఏంటి? ఫ్యాన్స్ దగ్గర నుంచి కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ, మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ రెస్పాన్స్ ఎలా ఉంది?
మా ఫ్రెండ్స్ అయితే కొంతమంది చాలామంది బాగా ఆడుతున్నాడు బాగా ఆడుతున్నాడు అని నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. ఒక్కొక్కసారి నేను డిసప్పాయింట్ అవుతానని కూడా ఆ మాట అనిండొచ్చు, కానీ ఇప్పుడైతే మనస్ఫూర్తిగా చెప్తున్నారు.
ఉమ్,
ఫస్ట్ నన్ను ఓదార్చడానికి అన్నారేమో అని అనిపించింది.
ఉమ్.
సో ఇప్పుడైతే మీరు హ్యాపీగా ఉన్నారు మనోడు గేమ్ చూసి.
ఇప్పుడు ఇప్పుడు హ్యాపీగా ఉన్నానండి.
సో రీసెంట్గా మీది ఒక వీడియో ఒకటి వైరల్ అయింది చాలా, అంటే కంప్లీట్గా వన్ వీక్ అంతా అదే వీడియో, మీరు ప్రశాంత్ వాళ్ళ ఫ్యాన్స్ని తిట్టడము ఇదంతా కూడా. అసలు ఏమైంది ఆ ఇన్సిడెంట్ ఏంటి?
అదే అమరు ప్రశాంత్ని ఏమో అన్నాడని స్టార్టింగ్లో దానివల్లే బ్యాడ్ అయ్యి ఒక ఫోర్ వీక్స్ అంతా విపరీతంగా బ్యాడ్ చేశారు కదా అమర్ని, విపరీతమైన బూతులు పెట్టారు. దానికి నేను కూడా ఫస్ట్లో ఫోర్ వీక్స్ పట్టించుకోలేదు. అమర్ వాళ్ళ డాడీ కూడా అవన్నీ వదిలేసాయి, అలాంటివి పట్టించుకోకూడదు అని అన్నారు. నేను సరేలే అని వదిలేశాను. కానీ ఇంకా మరి ఐదో వారంలో చూస్తే మరి ఫ్యామిలీ జోలికి వస్తున్నారు. మరి ఫ్యామిలీని మాట్లాడడం అనేది నాకు నచ్చలేదు. అమర్ని అన్నారు, ఓకే సరే ఏదో లేని వదిలేసినాం మేము. కానీ అమర్ వాళ్ళ అమ్మ జోలికి భార్య జోలికి వస్తే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. అప్పుడు నాకు ఎమోషనల్ అయినాను, నాకు సీరియస్ కూడా అయ్యాను. అందుకని నేను అది వీడియో చేయాల్సి వచ్చింది.
తర్వాత మళ్ళీ ఆ వీడియోకి మళ్ళీ సారీ అని ఇంకో వీడియో చేసినట్టున్నారు.
సారీ చెప్పలేదు నేను, సారీ చెప్పలేదు. సానుభూతి కోసం చేశారని ఎవరో పెట్టారు. మళ్ళీ సానుభూతి కోసమో లేకపోతే ఓటింగ్ కోసమో అని పెట్టినప్పుడు నేను సారీ చెప్పలేదు అక్కడ. సానుభూతి కోసం కానే కాదు, ఎవరు ఒక అంత అలాంటి పెద్ద మాటని కావాలని ఏ అమ్మ కూడా బయటికి చెప్పుకోదు. సానుభూతి కా అయితే కాదండి ఇది, మీరే అర్థం చేసుకోండి అని చెప్పాను.
అండ్ సెకండ్ వీక్లో అమర్ ప్రశాంత్ని నామినేట్ చేయడం, అక్కడ నుంచి రైవలరీ అంతా స్టార్ట్ అయింది కదా. సో ఆ నామినేషన్ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది?
ఏం అది గేమ్ కదండి, అది గేమ్. ఒక్కొక్కసారి అమరు ప్రశాంత్ని చేయొచ్చు, ప్రశాంత్ అమర్ని చేయొచ్చు. అది గేమ్, గేమ్ లాగే చూడాలంతే.
ప్రశాంత్ని చులకనగా చూస్తున్నాడు, లోకుగా చూస్తున్నాడు, తక్కువగా చూస్తున్నాడు, రా అని సంబోధిస్తున్నాడు, ఇవన్నీ కూడా అంటూ ఉంటున్నారు కదా, దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
అది రారా అనేది అమర్కి ముందు నుంచి ఒక అలవాటు ఉంది. ఫ్రెండ్ ఫ్రెండ్స్ని అందరినీ రారా పోరా అని అంటుంటాడు. అది ఫ్రెండ్లీగా అంటాడే తప్ప అమర్కి ఎక్కడా అట్లా గర్వం లేదు, చులకనగా చూడడము లేదు. తన దగ్గర పనిచేసే అబ్బాయి రేవంత్ని కూడా తను ఎంతో ప్రేమగా చూసుకుంటాడు, కార్లో పక్కన కూర్చోపెట్టుకుంటాడు. అలాంటి భేదాలు ఉంటే అలాంటివి చేయడు కదా. అమర్ ఫ్రెండ్షిప్ చాలా వాల్యూ ఇస్తాడు. స్నేహితుల్ని మాత్రం రారా అంటాడు. అలాగే స్నేహితుడు అనుకున్నాడు, తనకంటే చిన్నోడు అనుకున్నాడు, అందుకని అందరినీ అన్నట్లే అన్నాడు, అంతేగాని ఎక్కడ చులకనగా చేయలేదు.
అండ్ తల్లికి తప్ప ఒక పర్సన్ గురించి ఇంకెవరికి తెలియదు అని అనుకుంటా ఉంటాం అందరం. సో అమర్ గురించి చెప్పమంటే మీరేం చెప్తారు? అమర్ ఎలాంటి పర్సన్?
అమర్ తొందరగా ఎవరేం చెప్పినా నమ్మేస్తాడు. ఫ్రెండ్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తాడు. ఇంట్లో వాళ్ళకంటే కూడా ఫ్రెండ్స్ని ఎక్కువ దగ్గర తీసుకుంటాడు, వాళ్ళ కోసం ఏమైనా చేస్తాడు. అదే అమరు.
అలా చాలా సందర్భాల్లో మోసపోయి ఉన్నాడు.
చాలా సందర్భాల్లో మోసపోయినాడు. మోసపోయినప్పుడు ఇంట్లో కూడా భారీగా తిట్లు తిన్నాడు, అన్నీ చేశాడు. అయినా ఇప్పటికి కూడా మళ్ళీ ఫ్రెండ్సే కావాలంటాడు. అది ఫ్రెండ్స్ అంటే ఆయనకి అంత ప్రేమ.
మీరు ఎప్పుడు చెప్పలేదు మరి ఫ్రెండ్స్ని నమ్మొద్దు అయ్యి అని ఏం చెప్పలేదు?
నేను చెప్తాను, చెప్తే అమ్మ అవన్నీ అట్లా అనద్దమ్మా, అందరినీ నమ్మద్దంటే ఎట్లా, నమ్మాల్సి వస్తుంది. మనం మోసం చేస్తే మోసపోయినా మనం పర్వాలేదులే, వాళ్ళది వాళ్ళకే ఉంటుంది, మనకి ఏం కాదులే అని అంటాడు.
అమర్ తెలివైనోడా అమాయకుడా?
తెలివైన వాడు, అమాయకుడు, రెండూ ఉన్నాయి, రెండు ఉన్నాయి.
అమాయకమైన తెలివైనోడు.
అమాయకుడు ఒక్కొక్కసారి మోసపోతాడు, ఒక్కొక్కసారి బాగా తెలివిగా మాట్లాడతాడు, రెండు ఉన్నాయి.
ఎలాంటి స్టూడెంట్ అమ్మ అమర్?
యావరేజ్ అండి, నేం పెద్ద నూటికి నూరు మార్కులు వచ్చే పెద్ద స్టూడెంట్ ఏం కాదు. చదువు మీద తనకేం అంత పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. చదవాలా, బీటెక్ చేయాలా, నేను ఇండస్ట్రీకి పోవాలంటే చదువు ఉండాలా అన్నట్లు తను చదివాడు. Average sixty sixty five percent.
అని చిన్నప్పటి నుంచి సినిమాలు అంటే ఎక్కువ ఇంట్రెస్టింగ్, చదువు మీద ధ్యాస పోయింది.
అదే చదువు మీద ఎక్కువ లేదు తనకి ఇంట్రెస్ట్.
ఈవెన్ మాకు హౌస్లో కూడా సినిమాలకు సంబంధించిన టాస్క్లు ఏమైనా వచ్చినాయి అంటే హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తున్నాడు, మిగతా టాస్కుల్లో మాత్రం అట్లా వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాడు. మీరు అబ్జర్వ్ చేశారు అది?
చేశానండి, చేశాను సినిమాలు. ఎందుకంటే తను ఎక్కువగా చూస్తాడు కదా, ఏ సినిమా వచ్చినా వదులుకోకుండా చూడడము, దాని గురించి ఆ డైరెక్టర్ ఎవరు, ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు, నిర్మాత ఎవరు అన్నీ తెలుసుకుంటూ ఉంటాడు కాబట్టి సినిమా ప్రపంచము తనకి ఎక్కువ ఉంది, సినిమా నాలెడ్జ్ ఎక్కువ ఉంది.
మిగతా టాస్కుల్లో కూడా ఏమైనా క్వశ్చన్స్ అడిగినప్పుడు కొంచెం అటు ఇటుగా సమాధానాలు చెప్పడం అదంతా మీకు మీకేమనిపించింది?
అదే కొంచెం అదే అనిపిస్తుంది, ఎందుకు ఇలా చెప్తున్నాడు, తనకి తెలివి ఉంది, కాకపోతే ఒక్కొక్కసారి మరి గుర్తు రావడం లేదు, మరి ఏమవుతుందో నాకు కూడా అర్థం కావడం లేదు.
మేబీ ఆ ప్రెషర్కి, ఆ టెన్షన్కి ఎవ్రీ వీక్ నాగార్జున గారు వచ్చి ఆడట్లేదు ఆడట్లేదు ఎవ్రీ వీక్ ఆడుతూ ఆడుతూ ఉంటామని.
ప్రెజర్ అందుకే కదా నాగార్జున గారు వస్తే ఒక చిన్న పిల్లోడు కదా, స్కూల్ టీచర్నో హెడ్ మాస్టర్నో వస్తే ఎట్లా భయపడతాడో, నన్ను ఏమడుగుతాడో నన్ను ఏమంటాడో అని కొంచెం భయపడుతూ ఉన్నాడు ఫస్ట్. తర్వాత ధైర్యం వచ్చింది. నాగార్జున గారు కూడా కొంచెం సపోర్ట్ చేసినట్లుగా, బాగా ఆడుతున్నావు అమర్ నువ్వు, నీ నీ టాలెంట్ నీకే తెలియడం లేదు, నీ ధైర్యం నీకే తెలియడం లేదు అని రెండు మూడు సార్లు చెప్పాడు కదా. నీకు ఆ బలం ఉంది, ఆంజనేయ స్వామి బలం ఉందిరా నీది, నీకు తెలియడం లేదు అని చెప్పినప్పటి నుంచి కొంచెం అర్థం చేసుకున్నాడు.
అండ్ హౌస్లో అమర్ కాకుండా మీకు బాగా నచ్చిన కంటెస్టెంట్స్ ఎవరు?
నాకు బాగా అంటే ముందు నుంచి గౌతమ్ నచ్చుతాడు, ఎందుకంటే స్ట్రైట్ ఫార్వర్డ్, ఏదైనా ధైర్యంగా చెప్పేస్తాడు, ఓపెన్గా చెప్పేస్తాడు, ఫైట్ చేస్తాడు బాగా. అది తప్పు అంటే తప్పు అని చెప్తాడు, ఆ ధైర్యం ఉండాలి ఏదైనా కూడా, అట్లా ధైర్యం ఉంది గౌతమ్కి.
సో ఈ ఇండస్ట్రీకి ఫస్ట్ అమర్ నేను వెళ్తాను ఇదే ఇండస్ట్రీ ఇదే ప్రొఫెషన్గా పెట్టుకుంటున్నప్పుడు పేరెంట్స్గా మీ రియాక్షన్స్ ఏంటి? మీ మీ సపోర్ట్ ఎలా ఉండేది అమర్కి?
నేను ముందు నుంచి బాగా సపోర్ట్ చేశానండి, చిన్నప్పటి నుంచి డ్యాన్స్ నేర్పించినప్పటి నుంచి సపోర్ట్ చేశాను. ఆ డ్యాన్స్ నేర్పించడమే ఇండస్ట్రీకి పంపించాలన్న దీంతోనే డ్యాన్స్ చేపి నేర్పించేవాళ్ళం మేము. తనకి అలా బాగా ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది. ఇంకా
బట్ స్టార్టింగ్ ఆఫ్ the కెరియర్లో అందరూ కష్టపడి వస్తారు. స్ట్రగుల్స్ పడి ఇంటికి వచ్చినప్పుడు ఆ, మీ మీ- మీరేం చెప్పేవాళ్ళు తనకి?
ఏం పర్లేదు నాన్న, ఈ ఒక సంవత్సరం కాకపోతే రెండు సంవత్సరాలు కష్టపడు, ఇంకో సంవత్సరం అయినా కష్టపడు, తప్పుకోకుండా అయితే నీకు అవకాశం వస్తుంది, నువ్వు హీరో అవుతావు అని నేనైతే ఎప్పుడు ఎంకరేజ్ చేశాను కానీ డిస్కరేజ్ చేయలేదు.
మ్మ్. అటు సీరియల్స్, సినిమాలు అన్నింటిలో ఈ మధ్యన బిజీ అయిపోతున్నాడు. బ్యాక్ టు బ్యాక్ ఈ రియాలిటీ షోస్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. సో ఇంత బిజీగా అసలు డే అండ్ నైట్స్ ఇంటికి రాకుండా చాలాసార్లు నేనే కింద చూసా, ఒంటి గంటకి రెండింటికి ఇంటికి వస్తూ ఉంటాడు.
అవును.
సో ఎలా అనిపిస్తుంది మీ అబ్బాయి అట్లా కష్టపడుతూ ఉన్నప్పుడు ప్రొఫెషన్ కోసం?
కొంచెం ఒక్కోసారి బాధ అనిపిస్తుంది అండి. మరి నైట్ టైమ్స్ రెండింటికి వచ్చి మరి నిద్ర లేకుండా మళ్ళీ మార్నింగ్ సెవెన్కే లేచి వెళ్ళాలి కదా, అప్పుడు కొంచెం నేను ఫీల్ అయ్యాను, కొంచెం ఎందుకు ఇంత బిజీ బిజీగా అవసరం లేదు మనకి, కొంచెం టైం ఇవ్వు, కొంచెం గ్యాప్ తీసుకో, తర్వాత తర్వాత వేరే చేస్తూలే, అన్నీ ఒకసారి చెయ్యొద్దు అని నేనైతే చాలాసార్లు చెప్పానండి.
మ్మ్. మ్మ్.
కానీ వినడు అమరు. లేదమ్మా అవకాశాలు వచ్చినప్పుడే చేయాలా, మన కోసం అవకాశాలు రావు కదా అని కష్టపడతాడు.
మ్మ్. మ్మ్. సో ఎవరంటే అమర్కి ఎక్కువ ఇష్టం, మదరా ఫాదరా?
మగపిల్లలకి అమ్మే కదండి ఇష్టము, అమ్మ అంటేనే ఇష్టము.
మ్మ్.
ఎందుకంటే అమ్మ దగ్గరే కదా ఏదైనా గోమ్ చేయొచ్చు, అడగచ్చు, కొట్లాడి ఏదైనా తనకు కావాల్సిండేది తను కొనిచ్చుకోవచ్చు.
మ్మ్. మ్మ్. మ్మ్.
నాన్న దగ్గర కంటే అమ్మ దగ్గరే ఎక్కువ చనువు, అమ్మనే ఎక్కువ.
మ్మ్. అండ్ ఒక ఈవెంట్లో వాళ్ళ ఫాదర్తో మనోడు మాట్లాడిన కాన్వర్జేషన్స్ అవన్నీ చాలా వైరల్ అయినాయి. ఆ,
అది మీతోనే డ్యాన్స్లోనే అనుకుంటాను, అది ఫాదర్స్ డే ఆ రోజు, అందుకని వాళ్ళ డాడీని తీసుకెళ్లారు.
ఆ, మ్మ్, ఆ, మేబీ. మ్మ్. మ్మ్. సో మరి వాళ్ళ డాడీ ఎప్పుడు వెళ్తున్నారు బిగ్ బాస్ హౌస్కి? అట్లీస్ట్ ఫినాల్ అయినా కనిపిస్తారా?
అమ్మ బిగ్ బాస్ విన్ కప్పు కొట్టిన తర్వాతే వస్తానన్నాడు.
మ్మ్.
కప్పు తీసుకొని వస్తే నేను వస్తానని ఈరోజు నేను అదే చెప్పేసి వచ్చాను. డాడీ ఎలా ఉన్నాడమ్మా, ఆరోగ్యం బాగుందని అడిగితే నువ్వు కప్పు కొట్టుకొని వస్తే హైదరాబాద్కి వస్తాడంట అని చెప్పాను.
మ్మ్. మ్మ్.
తప్పుకోకుండా కప్పు తీసుకొని వస్తానని చెప్పమ్మా అన్నాడు.
మ్మ్. సో బయట కప్పు అంటే గుర్తొచ్చింది, ఈవెన్ మనోడు కప్పు కొడతా అన్న బయట ట్రోల్స్ చేస్తున్నారు, మనోడు లోపల ఏం మాట్లాడినా బయట ట్రోల్స్ చేస్తున్నారు. ఈ ట్రోల్స్, మీమ్స్, ఈ కమెంట్స్ ఇవన్నీ చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
బాధ అనిపిస్తుందండి. ఎందుకు ప్రతిదానికి ఇట్లా ట్రోల్స్ చేయడము, మంచిగా ఆడినప్పుడు ట్రోల్స్ చేస్తారు, ఆడనప్పుడు చేస్తారు.
మ్మ్.
మళ్ళీ అసలు ఏంటి వాళ్ళ మనం అభిమానులా వాళ్ళు లేకపోతే ఏందో నాకు అర్థం కావడం లేదు.
మ్మ్. సో అలా పెట్టే వాళ్ళందరికీ ఏం చెప్తారమ్మా మీరు?
అలా పెట్టద్దండి, ఎవరినైనా ఎంకరేజ్ చేయండి కానీ డిస్కరేజ్ చేయొద్దండి అని చెప్తాను.
చాలాసార్లు ఆ, అమర్ నామినేషన్స్ అని శివాజీ గారి మీదకి వెళ్ళి, సో శివాజీ గారు సెకండ్ వీక్లో కూడా వీళ్ళందరూ ప్లాన్ చేసుకుని వచ్చారు, నన్ను టార్గెట్ చేద్దామని చెప్పి అని ఒక మాట అన్నారు. సో నిజంగానే ప్లాన్ ఏమన్నా చేసుకుని వెళ్ళాడు అమర్ వెళ్ళేటప్పుడు?
లేదు లేదండి, శివాజీ గారు అంటే అభిమానంతోనే వెళ్ళాడు. శివాజీ వస్తున్నారు అని నాతో కూడా చెప్పాడు.
మ్మ్.
శివాజీ ఫ్రెండ్లీగా ఉంటాడు అని తను అదే చాలా హోప్ పెట్టుకొని వెళ్ళాడు. కానీ అక్కడ జరిగిండేది వేరే, మీకు తెలుసు కదా. శివాజీ గారు ఎప్పుడు కొంచెం దూరం పెడుతూ వచ్చినట్లు అనిపించింది, దానివల్ల కొంచెం తీసుకోలేకపోయినాడు.
అండ్ శివాజీ గారు ఒకనొక సందర్భంలో అరే వీడిని నమ్మద్దు లైఫ్లో, నేను జనాలు అందరికీ చెప్తున్నా అని ఒక మాట అన్నారు. సో ఆ మాట అనిపి అన్నప్పుడు మీ మీకేమనిపించింది?
అదేనండి, కొంచెం బాధ అనిపించింది. అంటే తను ఒక ఏజ్, వీళ్ళకంటే పెద్ద ఆయన కదా ఏజ్లో, వీళ్ళు చిన్నపిల్లలు అసలు, వీళ్ళ మీద ఎందుకు అంత అంత మాట అన్నాడు, అసలు వీడు ఏం చేస్తున్నాడని ఆయనకి ఏం చేస్తున్నాడు నాకు అర్థం కాలేదు అసలు. అసలు ఆయన ఆ మాట అనడమే నాకు అర్థం కాలేదు. నమ్మలేనంతగా ద్రోహం ఆయనకి ఏం చేసినాడు ఈయన. అమర్ చిన్నపిల్లోడు ఆయన ముందర ఏదన్నా తప్పు చేస్తే తప్పు చేసినారా అని దండించేది కూడా ఉంది ఆయనకి. అలాంటిది అలా దండించుకోకుండా ఒకటేసారి అంత పెద్ద మాట అనడం అనేది అమర్ ఎంత బాధపడ్డాడో మీరు కూడా చూసారు, చాలా బాధపడ్డాడు.
అండ్ సందీప్ మాస్టర్ అన్న ఇంకో మాట, పిఆర్స్ని పెట్టుకున్నారు బిగ్ బాస్ వెళ్ళిన వాళ్ళందరూ అని చెప్పేసి. అమర్ కూడా అట్లాంటి పిఆర్ టీమ్స్ ఏమైనా ఉన్నాయా?
పిఆర్ టీమ్స్ ఏం లేవండి ఇంతవరకు నాకు తెలిసి అయితే ఏం లేవు. ఉండింటే ఇంకా ఇలాంటి కామెంట్స్కి ఎప్పటికప్పుడు బదులు ఇచ్చేవాళ్ళు కదా, నేను బయటికి రావాల్సిన అవసరమే ఉండేది కాదు కదా.
అవును,
మరి నేను బయటకు వచ్చినానంటే పిఆర్లు ఉంటే నేను ఎందుకు వస్తాను? ఎవరు లేకనే కదా నేను వచ్చాను.
Amar Teju pair almost social మీడియాలో అందరికీ తెలుసు, సోషల్ మీడియా మంచి ఫేమస్ పేర్ ఇది. సో వాళ్ళిద్దరూ లవ్ స్టోరీ మీకు ఫస్ట్ టైం వచ్చి చెప్పినప్పుడు మీ రియాక్షన్స్ ఏంటి? వెంటనే ఒప్పేసుకున్నారా, టైం ఏమైనా పట్టిందా?
వెంటనే ఏమి ఒప్పుకోలేదండి. నేను కూడా నేను కూడా కొంచెం బయట అమ్మాయి అయితే తనని అంటే తనకి టైంకి వండి పెట్టడము చేయడము కొంచెం బాగా చూసుకోవడం అలా ఉంటుంది కదా అని నేను అట్లా కొంచెం బయట సంబంధాలు చూశాను. కానీ తను ఇలా తేజు అయితే బాగుంటుంది అని అన్నప్పుడు నేను కూడా ఆలోచించాను ఆ అమ్మాయి గురించి కొంచెం తెలుసుకున్న తర్వాత సరే ఓకే అని అన్నాను. అందరు చెప్పారు మంచి అమ్మాయి అంటే మీకు చాలా మంచి అమ్మాయి, అమర్ మంచి అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నారు అని అంటే సర్లే ఓకే అందరూ మంచి అమ్మాయి అంటున్నారు, అంతకంటే మనం కోరుకునేది కూడా అదే కదా అని.
వాళ్ళిద్దరు మంచిగుంటే చాలు
అంతే కదా.
సో వాళ్ళిద్దరు ఎలా ఉంటారు ఇంట్లో?
బాగుంటారండి.
ఇద్దరు ఒకటే ప్రొఫెషన్ కాబట్టి మాక్సిమం ఇద్దరు ఇంట్లో ఉంటారు.
ఎప్పుడు ఉన్నారండి వాళ్ళు? మేము చూసినంతసేపు అసలు ఇంట్లో ఉండిందే లేదు. పెళ్ళయ్యి వన్ ఇయర్ కూడా కాలేదు. వన్ ఇయర్లో ఎన్ని ప్రోగ్రామ్స్ చూడండి, మీతోనే డ్యాన్స్కి మూడు నెలలు బాయా, బిగ్ బాస్కి మూడు నెలలు బాయా. ఆయన ఉండింది ఎక్కడ, మేము చూసింది ఎక్కడ?
సో కొన్ని కొన్నిసార్లు యూట్యూబ్లో తమ్నేల్స్ అవన్నీ వాళ్ళిద్దరికి గొడవలు అవుతున్నాయి, వాళ్ళిద్దరు గొడవలు పడుతున్నారు, ఏవో ఫేక్ తమ్నేల్స్ అన్ని చూస్తూ ఉంటాం ఉంటాము. అట్లా ఏమైనా జరుగుతున్నాయి నిజంగా?
అట్లేం లేదండి, అంతే కొన్ని ఫేక్ వస్తూ ఉంటాయి మామూలే. చిన్న చిన్న గొడవలకు కూడా వాళ్ళు ఏదన్నా పెద్ద పెద్దగా చేసి చూపిస్తుంటారు అంతే.
ఫ్యామిలీ అన్నాక వస్తుంటాయి మామూలే అవన్నీ.
అండ్ తేజు నిన్న హౌస్లోకి వెళ్ళినప్పుడు కూడా ఆ బాండింగ్ అంతా కూడా బయట అందరికీ చాలా నచ్చింది. కాకపోతే అందరి దగ్గర నుంచి ఒక క్వశ్చన్ ఏంటంటే, ప్రియాంకని సరిగ్గా పలకరించలేదు, ప్రియాంకతో అసలు మాట్లాడలేదు, అట్లీస్ట్ కేక్ కూడా పెట్టడానికి రెడీ అవ్వలేదు, ఇవన్నీ వినిపిస్తున్నాయి. అసలు ఏ- ఏం జరుగుతుంది ఇన్- ఇంట బయట మొత్తం?
ఏమోనండి, ఈ ప్రశ్నకైతే నేను సమాధానం చెప్పలేను. ఎందుకంటే అది ఆ అమ్మాయికి తెలియాల.
ఉమ్,
ఇప్పుడు నా- నా సమస్య కాదు అది. అప్పుడు ఆ అమ్మాయి లోపలికి వెళ్ళింది, అమ్మాయి ఎందుకు అలా చేసిందో.
ఉమ్.
ప్రియాంక కూడా ముందు నుంచి అమర్కి హెల్ప్ చేస్తూ ఉంది బాగా.
అవును, వాళ్ళిద్దరు కూడా బిఫోర్ ఫ్రెండ్స్.
బిఫోర్ ఫ్రెండ్స్.
సీరియల్ కూడా చేసినట్టున్నారు కదా?
సీరియల్ జానకి కలగనలేదు సీరియల్లో వాళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కదా.
ఉమ్,
ఆ, కాబట్టి తను కూడా హెల్పింగ్, బిగ్ బాస్లో కూడా ఫస్ట్ అంతా బాగా అమర్కి సేవ్ చేసింది, బాగా హెల్ప్ చేసింది.
ఉమ్. సో దీనికి ఆన్సర్ అయితే తేజువే చెప్పాలి.
చే- తేజు చెప్పాలండి, నేను చెప్పలేను.
అండ్ ఈవెన్ ప్రియాంక వాళ్ళ శివ వచ్చినప్పుడు కూడా ఏదో ఇట్లా దూరంగా ఉండని సైగ చేశాడు, ఏదో సంథింగ్ జరుగుతుంది అనేది బయట సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతుంది.
అదే అది
దానికి ఏమైనా ఫుల్ స్టాప్ పెడతారేమో అని.
అది ఏమోనండి, అది వాళ్ళిద్దరు ఫ్రెండ్సే అది. కానీ వాడు అమర్కైతే అలాంటివి ఏం చెప్పాను కదా, ఫ్రెండ్షిప్కి ఎక్కువ వాల్యూ ఇస్తాడు. ఆ ఫ్రెండ్షిప్ వల్ల తను అలా దగ్గర మాట్లాడుతున్నాడు. కానీ దాన్ని అనవసరంగా వీళ్ళు ట్రోల్ చేసి దాన్ని ఏదో పెద్దగా చేసి ఇష్యూ చేసి చూపిస్తున్నారు అంతే.
అండ్ మీ దృష్టిలో టాప్ ఫైవ్లో ఇప్పుడున్న గేమ్ ప్రకారం ఎవరెవరు ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి? ఆల్రెడీ నేను పెట్టారు మళ్ళీ.
పెట్టాను కదా ఈరోజు. నేను ఈరోజు మా టీవీలో వెళ్ళినప్పుడు నాగార్జున గారికి కూడా ఆయనకు కూడా చెప్పేసి వచ్చాను. టాప్ ఫైవ్లో అమరు, శివాజీ గారు, గౌతము, శోభా శెట్టి, ప్రశాంత్
ఉమ్. ప్రశాంత్ వీళ్ళు టాప్ ఫైవ్ అనుకుంటున్నారు.
ఉంటారని నేను అనుకుంటున్నా. ఆ తర్వాత
సో అమర్ విన్నర్ అయితే వచ్చిన ప్రైజ్ మనీతో మీరేం చేస్తారు?
నేనేం చేస్తానండి, వాళ్ళకే హౌస్ కొనిస్తాం అంతే.
ఉమ్.
హౌస్ కొనమని నేను ఎప్పటి నుంచో అమర్కి చెప్తున్నాను. iDream నుంచి ఇప్పటి వరకు ఆయన రెంటెడ్ హౌస్లోనే కదా ఉంటున్నాడు.
ఉమ్.
ఒక ఇల్లు కొనుక్కోమని నేను అప్పటి నుంచి చెప్తున్నాను. అది- అం- దానికోసమే ఉపయోగిస్తాడు.
ఉమ్.
నేను- నేనైతే అదే చెప్తా.
సో అమర్ ఎప్పుడైనా షూటింగ్కి వెళ్ళి కష్టపడి వచ్చినప్పుడు ఎప్పుడైనా మీరు బాధపడిన సందర్భాలు ఉన్నాయా?
చాలా అండి. నేను గంటలు గంటలు కూర్చొని వాడి కాళ్ళు ఒత్తినాను మన మీతోనే డ్యాన్స్ చేసినప్పుడు.
ఉమ్.
నైట్ వస్తే ఇంకా వస్తూనే అమ్మా అమ్మా అని అంటాడు. అంటే ఆ కాళ్ళు ఒత్తమని ఇంకా కాళ్ళు ఆ నొప్పులండి, విపరీతమైన నొప్పులు. అసలు అది ఎలా చేశాడో ఏమో కానీ ఎన్ని టాబ్లెట్స్ చేసుకున్నా, ఏం ఫిజియోథెరపీ చేయించుకున్నా చాలా బాధపడినాడు. అప్పుడు నేను కూడా చాలా బాధపడినాను. గంట గంటన్నర వచ్చిన తర్వాత కాళ్ళు ఒత్తితే కానీ నిద్రపోయేవాడు కాదు, అంత కష్టపడినాడు.
ఉమ్. సో మీకు హౌస్లోకి వెళ్ళేటప్పుడు ఏమని చెప్పి వెళ్ళాడమ్మా?
అదే నేను బిగ్ బాస్కి అయితే చాలా ఇంట్రెస్ట్గా చాలా ఇష్టంగా వెళ్ళాడు. నేను బాగా ఆడతానమ్మా, టాప్ ఫైవ్లో ఉంటాను, కప్పు కొట్టుకొని వస్తాను అని చెప్పి వెళ్ళాడు.
ఉమ్.
ఇప్పుడు అదే చెప్తున్నాడు కదా.
ఇప్పుడు అదే చెప్తున్నాడు. సో మీకైతే హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంది కప్పు కొట్టే వస్తాడు మా అబ్బాయి అని.
ఖచ్చితంగా అండి.
సో అమర్లో ఏమైనా పాజిటివ్స్ నెగిటివ్స్ చెప్పమంటే ఏం చెప్తారు?
పాజిటివ్స్ అంటే అదే అండి, అందరికీ తన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్కి అందరికీ హెల్ప్ చేస్తాడు. వాళ్ళ అవతల వాళ్ళు మంచిగా చెడా, వాడు చెడ్డవాడా వీడు మంచివాడా అని అదేది చూడడు.
ఇది నెగిటివ్
చూడడు, అది అందులో ఉన్నది.
పాజిటివ్స్
ఇంట్లో బాగుంటాడు తను, ఏదైనా కూడా ఫ్రెండ్లీగా ఉంటాడు. ఏదైనా అమ్మకి చెప్పుకోకుండా చెయ్యడు. ఏ సమస్య చిన్న సమస్య అయినా పెద్దదైనా ఫస్ట్ ఫోన్ చేసి అమ్మ ఇది అని చెప్పేస్తాడు.
అండ్ చాలా లేడీస్ ఫాలోయింగ్ కూడా ఎక్కువ ఉంది అమర్కి బయట.
అవును అవును, చా
ఈవెన్ లెటర్లో కూడా రాసి పంపించారంట, కలర్స్కి దూరంగా ఉండు అనే సంథింగ్.
అవునండి,
నాగార్జున గారు కూడా అడిగారు, సకల కళా వల్లభుడు అని చెప్పి పేరు కూడా ఇచ్చారు.
అవును అవునవును. ఎందుకంటే అమ్మాయిలు ఫాలోయింగ్స్ ఇప్పుడే కాదండి, వాడు బీటెక్ చేసినప్పటి నుంచి అప్పటికే కాలేజీలో డ్యాన్స్ బాగా చేసేవాడు, అప్పటికే ఉన్నారు అమ్మాయిలు ఫాలోయింగ్. ఇప్పుడు ఏమంటావు చెప్పండి, ఇండస్ట్రీకి వచ్చినాక ఇంకా
ఎన్నిసార్లు వచ్చాయి కంప్లైంట్స్ అమ్మాయిల గురించి మీ దగ్గర దాకా?
చాలా వచ్చాయండి. బీటెక్లో కూడా వచ్చినాయి చాలా కంప్లైంట్స్, అప్పటి నుంచి ఇప్పటి వరకు వస్తూనే ఉన్నాయి.
ఇంకొస్తాయని మీకు కూడా అలవాటు అయిపోయింది, ఎవరైనా వచ్చారంటే ఓకే కంప్లైంట్ తీసుకుని వస్తారు అని.
అలవాటు అయిపోయింది కంప్లైంట్ మామూలుగా వస్తుంటాయి. నేను కూడా చెప్తుంటాను, అవన్నీ పట్టించుకోవద్దమ్మా వదిలేయి అంటుంటాడు.
అసలు ఈ సినిమా పిచ్చి ఎప్పటి నుంచి పట్టుకుంది అమర్కి? దే దేని వల్ల వచ్చింది సినిమా పిచ్చి?
సినిమా పిచ్చి అంటే అమర్కి ఈ డ్యాన్సులు చేయడం వలన ఎక్కువ స్టేజ్ మీద డ్యాన్సులు చేసినప్పుడు తన చుట్టూ ఉన్న జనాలు ఎక్కువ మంది నువ్వు హీరోలాగా ఉన్నావు, నువ్వు త బుల్లి తరుణ్లా, అప్పుడు తరుణ్ మంచి ఇది కదా ఫేమ్లో ఉన్నవాడు, ఆ తరుణ్ లాగా ఉంటావు నువ్వు, చాలా బాగా చేస్తావు అని బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు.
క్లాప్స్ కొట్టి.
దానివల్ల అది అట్లా మైండ్లో పడిపోయింది, నేను హీరోని అవుతాను, నేను హీరోని అవుతాను అని. దానికి తగ్గట్లు అప్పట్లోనే షార్ట్ ఫిలిమ్స్ చేశారు అనంతపూర్లోనే ఒకటి. అక్కడి నుంచి ఇంకా స్టార్ట్ ఎక్కువైపోయింది.
వద్దని మీరు ఎప్పుడు చెప్పలేదా? మీరు కానీ అంకుల్ కానీ?
నేను అంకుల్ చెప్తారు, అంకుల్ జాబ్ చేసుకోమ్మా జాబ్ చేసుకోమ్మా అని చెప్తారు, కానీ నేను చెప్పలేదు ఎప్పుడు. నేనైతే ట్రై చేసుకో, వస్తుంది నీకు ఖచ్చితంగా వస్తుంది, నువ్వు హీరో అవుతావు హీరో అవుతావు అని నేనైతే ఎంకరేజే చేశాను ఎప్పుడు, నేనైతే డిస్కరేజ్ చేయలేదు.
హౌస్లో అమర్కున్న కంప్లైంట్ ఇంకోటి, ఎక్కువ స్ప్రైట్ బాటిల్స్ తాగేస్తున్నాడు అని.
<laughs> అవును,
ఈ స్ప్రైట్స్ ఫుడ్ విషయంలో ఇంట్లో కూడా అంతేనా, ఎక్కువ ఫుడ్ ఇయ్యే మనోడు?
ఫుడ్ ఏం ఇంట్లో కూడా తిన్నాడు, అక్కడ కూడా ఫుడ్గా జ్యూస్లు ఎక్కువ తాగుతున్నాడు.
జ్యూస్లు.
అది ఇంట్లో కూడా అంతే, మేము అలవాటు చేసాం అలా. ఇప్పుడు కూడా తను వస్తే నేను పడు నైట్ లెవెన్కి వచ్చినా ట్వెల్వ్కి వచ్చినా నేను ఒక గ్లాస్ నిండా ఏదో ఒక జ్యూస్ చేసి ఇస్తాను, అది తాగి పడుకోమని చెప్తాను. అది అట్లా అలవాటు అయిపోయింది, అందుకని ఎక్కువ జ్యూసులు తాగుతున్నాడు. అంటే ఫుడ్ తింటే లావు అవుతానేమో అని తను ఎక్కువ జ్యూసులు తాగేస్తుంటాడు.
అంటే వెళ్ళేటప్పుడు కూడా చాలా బ్యాక్ పెయిన్తో వెళ్ళాడు కదా హౌస్లోకి.
అవును, చాలా అండి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఆ పెయిన్ చాలా ఉండింది, తను అది భరించలేని నొప్పి వచ్చింది. ఒకసారి ఎవరు కూడా అది ఏదో చేస్తున్నారు, మసాజ్ లాగా చేస్తున్నప్పుడు చూపించారు.
హ్మ్.
లోపల కూడా చాలా పెయిన్ కొన్ని రోజులు, అందుకే ఆ ఫేస్లో ఇది కళ లేదు ఒక త్రీ వీక్స్.
హ్మ్.
తర్వాత బాగున్నాడు.
హ్మ్. సో ఇప్పుడు మీరు మొత్తం కంప్లీట్గా twenty four by seven follow అవుతున్నారు బిగ్ బాస్?
<laughs> నేను చూస్తుంటానండి, పర్లేదు. ఈ మధ్య కొద్దిగా తగ్గించాను కానీ ఇంతవరకు బాగా చూశాను.
ఎందుకు? ఎందుకు తగ్గించారు?
ఈ మధ్య అంటే ఇంకా వాళ్ళ డాడీ అరుస్తున్నాడనమాట, అవన్నీ చూసి నువ్వు ఊరికి అనవసరంగా ఫీల్ అవుతావు, బాధపడతావు, చూడొద్దు చూడొద్దు, తప్పకుండా వాడు కప్పు కొట్టుకొని వస్తాడు, ఏం కాదులే, ఎవరన్నా ఏమన్నా అనుకొని నువ్వు అవి చూడని చూడొద్దు అని చెప్తుంటాడు.
బాధపడకు. హ్మ్. హ్మ్. సో ఇక్కడ చాలా కప్పులు ఉన్నాయి. ఆ కప్పు కూడా ఒకటి వస్తే యాడ్ అయిపోద్ది అనమాట ఇక్కడ.
అంతే కదండి.
హ్మ్. సో ఆడియన్స్కి అమర్ గురించి చాలా విషయాలు తెలియని చెప్పారు కాబట్టి ఆడియన్స్కి ఏం చెప్తారు? ఏదైనా ఓట్ అప్పీల్ చేయమంటే అమర్కి ఎందుకు ఓటు వేయాలంటే మీరు ఏం చెప్తారు?
అమర్కి ఎందుకు ఓటు వేయాలంటే అమర్కి ఓటు వేయాలండి, ఎందుకంటే కష్టపడి పైకి వచ్చాడు, కష్టపడి హీరో అయ్యాడు. ఎవరైనా కష్టపడింది పైకి రారు. అతని ఇప్పుడు బాగా చేస్తున్నాడు కదా, ఇప్పుడు గేమ్స్ బాగా ఆడుతున్నాడు కదా, అందుకని ఓటు వేయమని నేను చెప్తాను.
హ్మ్. హ్మ్. ఎస్, డెఫినెట్గా అమర్ వాళ్ళ మదర్ చెప్పింది మొత్తం విన్నారు కాబట్టి అమర్ గేమ్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఓటు వేసి అమర్కి సపోర్ట్ చేయండి. Thank you అమ్మ.
Thank you.
Thank you.